Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ ఎయిటీ టూ. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఏమీ తెలుసుకోక ఇప్పుడు ఈ పల్లెటూరి ముద్దు ముందు కూడా తగ్గాల్సి వస్తుంది. అదే అన్నీ తెలుసుకుని ఉంటే అన్నింట్లో నేనే ముందు ఉండేవాడిని, నేనే విన్ అయ్యేవాడిని కదా అని చాలా ఫీల్ అవుతాడు మనసులో. అక్క, బావగారికి ఏమీ తెలియదని అర్థమైపోతుంది. ఇంకా బావగారు చెప్తారు అని ఎదురుచూస్తూ సమయాన్ని వృధా చేయడం దండగా. వాళ్ళకి ఏమీ రానప్పుడు నేర్పించాల్సిన బాధ్యత మనదే కదా. ఎవరికి తప్పినా ఇవన్నీ మనకి తప్పవుగా. కానివ్వు, ముందు నువ్వే చెప్పు అని విహాన్ వైపు అదోలా చూస్తూ చెప్తుంది బుజ్జి. ఆ మాటలకి విహాన్ ఈగో హట్ అవుతుంది. బట్ బుజ్జిని ఏమీ అనలేక మౌనంగా తనని తనే తిట్టుకుంటూ నిల్చుండిపోతాడు. బట్ హారిక మాత్రం బుజ్జి అలా అన్న వెంటనే విహాన్కి కోపం వచ్చేసి ఉంటుంది. ఆ కోపంలో బుజ్జిని ఏమైనా అంటారేమో, పాపం బుజ్జిని నన్ను అన్నట్టు ఏదైనా చులకనగా అంటే చాలా బాధపడుతుంది అని కంగారుగా తలెత్తి విహాన్ వైపు చూస్తుంది. ఆ క్షణం అనుకోకుండా విహాన్ కూడా ఆమె వైపు చూస్తాడు. ఇద్దరి కళ్ళు క్షణం పాటు కలుసుకుంటాయి. క్షణం ఆమె కళ్ళల్లోకే చూసిన విహాన్ వెంటనే తన చూపుని పక్కకి తిప్పేస్తాడు. విహాన్ మొహాన్ని దగ్గర నుండి గమనించిన హారికకి అతని మొహంలో అసహనం కనిపిస్తుంది, కానీ కోపం మాత్రం కనపడదు. పైగా బుజ్జి అంతలా అతన్ని తక్కువ చేసినట్టు మాట్లాడినా అతను బుజ్జిని ఏమీ అనకపోవడం ఆమెకి ఒకంత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. కానీ విహాన్ మౌనం ఆమెకి కాస్త ఊరట కూడా కలిగిస్తుంది. విహాన్ మాటల కారణంగా బుజ్జి బాధపడదు అన్న కారణంతో విహాన్నే చూస్తున్న హారికాని గమనించిన బుజ్జి, అక్క, బావగారిని మళ్ళీ చూస్తూ కానీ ముందు నువ్వు పేర్లు చెప్పి గృహప్రవేశం చేయండి. ఆ తరువాత ఇద్దరూ ఎదురెదురుగా కూర్చుని ఎంతసేపైనా చూసుకోండి, మేము మిమ్మల్ని అస్సలు కదిలించము అని అల్లరిగా అంటుంది నవ్వుతూ. ఆమె మాటలకి హారిక చూపులకి అక్కడ ఉన్నవాళ్ళు ముసిముసిగా నవ్వుకోగా హారిక వెంటనే తల తిప్పేసి జానకి రఘురాం గార్ల వైపు చూస్తుంది. వాళ్ళిద్దరూ కళ్ళతోనే మొదలుపెట్టు అన్నట్టు సైగలు చేయగా సరే అన్నట్టుగా కళ్ళు అరిపి ఒకసారి గాలిని గుండెల నిండుగా పీల్చుకుని వదులుతుంది. ఎంత తను నోరు తెరిచి పేర్లు చెబుదామనుకున్నా విహాన్ పక్కనున్నాడు అన్న భయంతో కూడిన కంగారుతో ఆమెకి గొంతు తెరుపుడు పడడం లేదు. మాటలు గొంతు దాటి రావడం లేదు.
అది చూసిన విహాన్కి చెల్లెలు వరసయ్యే అమ్మాయి, ఏంటి మీ అక్క ఏదో తెగ చెప్పేస్తుంది, మీ అక్క చెప్పేది విని మా అన్నయ్య నేర్చుకోవాలి అది ఇది అని ఇప్పటి వరకు కోతలు కోసావు, ఇక్కడ చూడబోతే మీ అక్క నోరు కూడా తెరవడం లేదు, ఇదేనా మీరు ముందు చెప్పేది మా అన్నయ్య నేర్చుకునేది అని రాగాలు తీస్తూ వెటకారంగా అంటుంది. ఆ అమ్మాయి మాటలు విన్న బుజ్జికి అహం దెబ్బతిన్నట్టుగా మొహం పెట్టి, అక్కా ప్లీజ్, నువ్వు ఆలస్యం చేయకుండా మీ ఇద్దరి పేర్లు చెప్పి మన పరువు నిలబెట్టు. ఈ పెళ్లి కొడుకు కంటే కూడా పెళ్లి కూతురుకే ధైర్యం ఎక్కువ, అన్ని విషయాలు చక్కగా తెలుసని నిరూపించి ఇక్కడ వాళ్ళ కళ్ళు తెరిపించు. నువ్వు ఆలస్యం చేసే కొద్దీ ఏమీ చేతగాని వాళ్ళకి కూడా మాటలు ఎక్కువ అవుతున్నాయి అంటూ ఆ అమ్మాయి వైపు చూస్తూ సెటైర్గా అంటుంది. బుజ్జి అలా అంటుందని కాదు, కానీ గుమ్మం ముందు అలా అంత ఎక్కువసేపు అందరినీ నిలబెట్టి ఉంచడం మంచి కాదని అది తనకి కూడా ఇష్టం లేక, ప్లీజ్ స్వామి, కాసేపు నా కంగారుని కాస్త తగ్గించి నా గొంతులో నుండి మాటలు బయటికి వచ్చేలా చెయ్యి. బావ ఒక్కసారి నాతో అలా ప్రవర్తించి తనంటే నాకు భయం కలిగేలా చేసేశారు. ఆ భయంతో నా గొంతు కూడా మూగబోయింది అనుకుంటూ మనసులోనే దేవుణ్ణి తలుచుకుని తన శక్తినంతా కూడా తీసుకుని హ హ హారిక అనే నేను నా భర్త విహాన్ వర్ధన్తో కలిసి మిస్సెస్ హారిక విహాన్ వర్ధన్గా మారి వచ్చాను అని విహాన్ పక్కనున్నాడన్న కంగారుతో ఫస్ట్ టైం తన భర్త పేరు చెప్తున్నాను అన్న సిగ్గుతో ముక్కలు ముక్కలుగా చెప్తుంది. ఆ కంగారును చూసి మిగిలిన వాళ్ళందరూ హారిక సిగ్గుపడుతుందని ఫీల్ అవగా, విహాన్ మాత్రం హారికకి నిజంగానే నత్తి ఉందని ఫిక్స్ అయిపోయి, తూ నా బతుకు, పోయి పోయి నత్తిదాన్ని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అని చిరాకు పడుతుంటాడు మనసులో. అతను చెల్లెలు మాత్రం, అబ్బో మీ అక్క భలే చెప్పిందిగా, అన్ని పదాలు ముక్కలు ముక్కలుగా విడగొట్టి ఆ ముక్కలన్నీ మేము అతికించుకోవాలా అమ్మాయి ఇప్పుడు అని వెటకారంగా అంటుంది. ఆ మాటలు విన్న వెంటనే బుజ్జి బుసలు కొడుతూ, మా అక్క ఆ మాత్రమైనా చెప్పిందిలే, మీ అన్నయ్యకి అది కూడా చెప్పడం రాలేదుగా, ఏదో మా అక్క కొత్త పెళ్లి కూతురుగా తెలియని వాళ్ళ మధ్యలో తన భర్త పేరుని మొదటిసారి చెప్పడానికి కాస్త సిగ్గుపడి బిడియంతో కూడిన కంగారు వలన అలా చెప్పింది, దానికే నువ్విలా సాగదీయాల్సిన అవసరం లేదు, మా అక్క ఎలాగోలా చెప్పేసింది, ఇప్పుడు మీ అన్నయ్యని చెప్పమను, అతను ఎలా చెప్తాడో మేము కూడా విని తరిస్తాము అని కళ్ళెగరేస్తూ అంటుంది. బుజ్జి అలా అనగానే విహాన్ సూటిగా బుజ్జి వైపు చూస్తాడు. ఆ చూపుకి టక్కున తన నోటిని మూసేసి అతని వైపు చూడకుండా దిక్కులు చూస్తూ నిలబడుతుంది. దాంతో విహాన్ చెల్లెలు కాస్త ముందుకు వచ్చి, అన్నయ్య నువ్వు కానివ్వు, నువ్వు పేర్లు చెప్పడం విని వీళ్ళందరికీ దెబ్బకి దిమ్మ తిరిగిపోవాలా అంటుంది.
ఏమీ రాని వాళ్ళు చెప్తే దిమ్మ తిరగడం ఒకటే ఏం కర్మ, బొమ్మ కూడా కనపడుతుందిలే తల్లి అని అనుకుంటుంది బుజ్జి తన మనసులో. ఈసారి విహాన్ చూపు చూసాక పైకి అనే సాహసం చేయలేక. వాళ్ళ ఇద్దరి సరదా గొడవకి నవ్వుకుంటూనే ఉన్న జానకి గారు, నాన్న విహాన్, మన హారిక చెప్పింది కదా, అలానే నువ్వు కూడా ఇద్దరి పేర్లు త్వరగా చెప్పు, ఇప్పటికే చాలా ఆలస్యమైపోయింది, ఇంకా సేపటికి యమగండం మొదలవుతుంది, ఆ లోపే మీ గృహప్రవేశం పూర్తయి ఇద్దరితో దీపం పెట్టించాలి అని చెప్తారు. తన తల్లి కూడా చెప్పడంతో తండ్రి వైపు ఒకసారి చూసిన విహాన్కి you can do everything Vihaan అన్నట్టుగా తండ్రి కళ్ళతోనే భరోసా ఇవ్వడంతో yes I can do anything అనుకుంటూ గాలి పీల్చి వదిలిపెట్టి, విహాన్ వర్ధన్ అను నేను నా భార్య హారిక విహాన్ వర్ధన్తో కలిసి వచ్చాను అని భార్య పేరు దగ్గర అసలు ఏమాత్రం ఇష్టం లేని ఆమె పేరుని, ఆమె పేరు వెనక జోడించుకున్న తన పేరుని పలకడం చాలా కష్టంగా ఉన్నా సరే తప్పక చెప్పేస్తాడు. విహాన్ అసలు తన పేరుని చెప్తాడో లేదో అని లోలోపల తెగ కంగారు పడిపోతున్న హారికాకి అతను ఎలాంటి తడబాటు లేకుండా సింపుల్గా తమ ఇద్దరి పేర్లు చెప్పడమే కాక తన వెనక అతని పేరుని జోడించి తను ఎలా అయితే చెప్పిందో అలానే చెప్పడం, తనని భార్య అని చెప్పడం విని అతని వంక ఒకవైపు ఆశ్చర్యంగా మరోవైపు ఆనందంగా రెండిటినీ మిక్స్ చేసి అదోలాంటి భావంతో చూస్తుంది. అప్పుడే ఆమె వంక చూసిన విహాన్కి ఆమె కళ్ళల్లో భావానికి అర్థమేంటో అర్థం కాదు. ఈమె కళ్ళల్లో ఏదో కనిపిస్తుంది, బట్ నాకు అదేంటో తెలియట్లేదు ఏంటి? ఎదుటివారి కళ్ళు చూసి వాళ్ళ మనసులో ఏం ఫీల్ అవుతున్నారో ఎగ్జాక్ట్గా కాకుండా ఇంచుమించు అయినా నేను గెస్ చేయగలను కదా, బట్ నా లైఫ్లో ఫస్ట్ టైం ఒక వ్యక్తి కళ్ళల్లో ఫీలింగ్ ఏంటో తెలుసుకోలేకపోతున్నాను అనుకుని వెంటనే ఇది అందరిలాంటి మనిషి అయితే కదా కదంటలే నాకు అర్థం అవడానికి, ఈ విలేజ్ గర్ల్ మైండ్ సెట్ ఏంటో, ఆ కళ్ళల్లో భావాలేంటో, ఎప్పుడు ఎలా థింక్ చేస్తారో అర్థం చేసుకోవడం కష్టం కాబోలు అనుకుంటాడు మనసులో. వాళ్ళిద్దరూ అలా ఇన్నర్ వాయిస్లు వేసుకుంటుంటే జానకి రఘురాం గారులు మాత్రం హమ్మయ్య మొత్తానికి వీడు ఎలాంటి రచ్చ చేయకుండా తన భార్య పేరుని చెప్పేశాడు, ప్రస్తుతానికి ఇదొక ఆనందం మాకు అని సంతోషపడుతుంటారు. ఏమీ రాదు రాదు అంటూనే పేర్లని అంత స్పష్టంగా ఎలాంటి తడబాటు లేకుండా చెప్పేసిన విహాన్ని షాక్ అయి చూస్తుంది బుజ్జి. హారిక వైపు నుండి చూపు తిప్పిన విహాన్కి బుజ్జి షాకింగ్ ఎక్స్ప్రెషన్స్ చూసి తెగ నవ్వు వస్తుంది. బట్ అతని నవ్వుని కంట్రోల్ చేసుకుని ఎలా చెప్పాను that is Vihaan Vardhan అన్నట్టుగా కళ్ళెగరేస్తాడు. అది చూసిన బుజ్జి షాక్ నుండి తేరుకుని వామ్మో బావ చాలా షార్పుగా ఉన్నాడుగా, కాస్త జాగ్రత్తగా ఉండాలి, ఎంతైనా పెద్ద పెద్ద చదువులు చదివినోడు, ఎంతో తెలివైనవాడు, ఈ మాత్రం ఉంటుందిలే అనుకుంటుంది మనసులో.
అది మా అన్నయ్య గ్రేట్నెస్. ఒక్కసారి వినగానే ఎలా క్యాచ్ చేశాడో చూడండి. మీ అక్కలా మా అన్నయ్య అన్నీ ముక్కలు ముక్కలుగా చెప్పలేదు, క్లియర్గా అందరికీ అర్థమయ్యేలా చెప్పాడు. ఎంతైనా మా అన్నయ్యే గ్రేట్ అంటూ విహాన్ భుజం తట్టి నవ్వుతుంది అతని చెల్లెలు. మొత్తానికి హారిక విహాన్ ఇద్దరు ఒకరి పేర్లు మరొకరు చెప్పుకున్నారు. నెక్స్ట్ గృహప్రవేశం ఎలా చేస్తారో, ఆ తరువాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.